నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సెలవియ్యడానికి వాడెవడు, నరకడానికి వీడెవడు? మూడు ఆచారాలతో మూగజీవుల ప్రాణాలను బలితీస్తున్న ప్రజలు. వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలంలో వెలసిన శ్రీ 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 గంగమ్మ తల్లి మూడవ ఆదివారం జాతర మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడింది. ఈ జాతరకు వేల సంఖ్యలో కడప, అన్నమయ్య జిల్లాల నుండి భక్తులు హాజరై అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు రామచంద్ర మాట్లాడుతూ, శ్రీ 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 గంగమ్మ తల్లిని నమ్ముకొని ప్రార్థిస్తే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమని, ఎలాంటి కష్టాలైనా తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసమని, సంతానం లేని వారికి సంతానం కలుగుతూ ఉందని, ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి ఆరోగ్య సమస్యలు తీరుతాయని, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయని, కుటుంబ సమస్యలు కానీ ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా అమ్మవారిని నమ్ముకుంటే తీరుతాయని తెలియజేశారు. అలాగే నాలుగు ఆదివారాల జాతర మహోత్సవాలలో అమ్మవారిని వివిధ రకాలుగా అలంకరించడం జరుగుతుందని, జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అమ్మవారి దర్శనానికి క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఇక్కడికి వచ్చిన భక్తులు అమ్మవారికి వివిధ రకాలుగా పూజలు, అభిషేకాలు, బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
పక్కన కొంచెం పక్క.
పొందనా ఒకటిమ్మా ఒకటిమ్మా ఆటలేమ్మా.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలంలో వెలిసిన గంగమ్మ శ్రీ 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 గంగమ్మ తల్లి దేవత యొక్క మూడవ ఆదివారం తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా మరి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు ఏమేం కార్యక్రమాలు జరిగాయి, మరి ఎంత ఎంతమంది భక్తులు దర్శనం చేసుకున్నారు అనేది ఒక సమాచారాన్ని మన గంగమ్మ తల్లి దేవాలయం యొక్క ప్రధాన అర్చకులు అర్చకులతో ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఏ నమస్తే స్వామి. మరి ఈ దేవాలయం యొక్క అమ్మవారి యొక్క విశిష్టత, అలాగే ఎంతమంది భక్తులు విచ్చేశారు, ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమాలు ఏంటి అనేది ఒక సమాచారం చెప్పండి
జై మాతా గంగాభవాని నమః. ఇక్కడ వచ్చేసి ప్రతి ఏటా శివరాత్రి పర్వదినాన జాగారం రోజు అమ్మవారి ఉష్ణోగ్రాలు తీసుకొస్తాము.
చెప్పే చెప్పండి. ఇంకా కొంచెం దగ్గరికి రండి.
తదుపరి మరుసటి రోజు కాక మరుసటి రోజు వచ్చేసి అమ్మవారి ఉష్ణోగ్రాల తర్వాత సిద్ధుల కూడా అనేది భక్తులు కోరుకు సంతానం లేని వారికి సంతానము కనబడతారు. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేని వాళ్ళకు వాళ్ళకు చేసి సిద్ధులు కూడా నైట్ పన్నెండు తర్వాత చేస్తాము. ఆ దినం అమ్మవారికి వచ్చేసి ఒక అలంకార ప్రత్యేక అలంకారం చేస్తాం. ప్రతి ఏటా సంవత్సరానికి అమ్మవారి ఉష్ణోగ్రాల తరపున ప్రతి ఏటా అలంకారం చేస్తాం. అలంకారం అయినాక సిద్ధులు కూడా అనేది ఇక్కడ అమ్మవారి సన్నిధిలోనే ముందు కూడా వండి అందరికి వరపడిన వాళ్ళందరికీ ఆ అన్నం వండి ఎవరికైనా జంతువులు బాగలేకన్నా సంతానం లేని వాళ్ళకి కానీ ఆరోగ్యం బాగాలేని కానీ అన్ని తీసుకుంటే చాలా బాగా కోరికలు కోరికలు ఇచ్చే తల్లి మా గంగమ్మ తల్లి, కోరికలు ఇచ్చే తల్లి. ఆ తర్వాత మరుసటి దినం వచ్చేసి అమ్మవారికి ప్రత్యేక కళ్యాణం. ఏ గంగమ్మకి ఇక్కడ లేదు, గంగమ్మ తల్లికి కళ్యాణం అనేది ఒక ప్రత్యేకత అన్నమాట అమ్మవారికి. అది రాత్రి అర్ధరాత్రి పన్నెండు తర్వాత వాళ్ళు జరుగుతాయి కళ్యాణం. ఆ కళ్యాణానికి వచ్చేసి ప్రత్యేకంగా భక్తుజనులు అశేష విహారంగా వస్తారన్నమాట. ఈ సంవత్సరం ఏమైందంటే మా ఈవో సురేష్ కుమార్ రెడ్డి గారు అలాగే ఆలయ చైర్మన్ విశ్వనాథ్ రెడ్డి గారు ప్రత్యేకంగా బాగా అలంకరించారు. ప్రత్యేకంగా చాలా బాగా డెవలప్ బాగా చేశారు, అభివృద్ధి బాగా చేశారు, అన్ని కూడా బాగా చేశారు. దాన్ని బట్టి ప్రత్యేకంగా వాళ్ళకు ముత్యాల అలంకారాలు, పసుపులు, ఇవన్నీ బాగా గాజులు అలంకారాలు మొత్తం అన్నిటిగా వచ్చిన వాళ్ళకు ఎటువంటి ఏం లోపాలు లేకుండా అన్ని విధాలా అభివృద్ధి చేస్తూ మంచి విధానంతో మంచి గంగమ్మ కళ్యాణాన్ని ప్రతి ఏటా చేస్తారు. తర్వాత తదుపరి తర్వాత కళ్యాణం అనంతరం ప్రతి ఏటా ఆదివారాలు అనేవి నాలుగు వారాలు వస్తాయి. ఒకటో వారం వారం, రెండో వారం, మూడో వారం, నాలుగో వారం, నాలుగు రకాలుగా ఒక వారంలో ఒక అలంకారాన్ని ప్రత్యేకంగా చేయడం అశేష జనాలు వచ్చి చుట్టుపక్కల కాకుండా నలుమూల జిల్లా వారికి కాకుండా రాష్ట్ర వారి నుంచి ప్రత్యేకంగా వచ్చి అమ్మవారు కోరిపించేదాన్ని కాబట్టి బాగా అమ్మవారు దర్శించుకొని విందు భోజనాలు చేసుకొని అనంతరం బంధువులతో మిత్రులతో అందరితో కలిసి హ్యాపీగా. అలాగే ఈ దినం వచ్చేసి మూడో వారం. ఈ మూడో వారం వచ్చేసి మంచి కలగా పుష్పాలంకారంతో పూజలు వచ్చి ఏదో తాగుతున్నారు. మన లాస్ట్ రెండో వారం వచ్చేసి గాజుల అలంకారం చేశారు మా ఈవో సురేష్ కుమార్ గారు, అలాగే ఆలయ చైర్మన్ సురేష్ కృష్ణారెడ్డి గారు సహకారంతో. ఫస్ట్ వారం వచ్చేసి మామూలుగా అలంకారం చేశారు. అన్ని విధాలా అమ్మవారిని కోరికలు ఇచ్చారు కాబట్టి ప్రతి ఏటా రాష్ట్రం నుంచి కానీ జిల్లా నలుమూల నుంచి ప్రభుత్వం కానీ భక్తులు విరివిరిగా పాల్గొని అమ్మవారి కోరుకుంటూ బాగుంటారు.
ఎంతమంది భక్తులు ఇచ్చేసారు?
వేలాది మంది వస్తుంటారు. తెల్లారి మూడు నుంచి దర్శనాన్ని. మూడో వారం అంటే ఒక ప్రత్యేకత అన్నమాట. సంవత్సరంలో జాతర కన్నా మూడో వారం అనేది హైలైట్. ఈ చుట్టుపక్కల పల్లెల వాళ్ళ కానీ, మండలాల వాళ్ళ కానీ, కానీ చుట్టుపక్కల జిల్లాల కానించి తెల్లవారుజామున మూడు నుంచే బోనాలు సమర్పించుకొని అది విందు భోజనాలు ఏర్పాటు చేసుకొని భక్తులు వేలతో వేల జనంతో వచ్చారు. అమ్మవారి కాయగర్భం వచ్చి చీర సమర్పించుకొని ప్రత్యేకం చేసుకుని జరుగుతుంది.
భక్తులు ఏమని నమ్ముతారు అమ్మవారిని?
అమ్మవారికి వచ్చేసి బాగా సత్యం తల్లి కాబట్టి ఆమె అనుకున్న కోరిక నెరవేరుస్తుంది కాబట్టి మన మీద నమ్మకంతో ప్రతి ఏటా ఏం కావాలని ఆ సత్యం తల్లి రూపంలో
ఏ విధమైన కోరికలు నెరవేరినాయి?
మామూలుగా వచ్చేసి ఏదైనా సంతానం లేని వాళ్ళకంట, ఆరోగ్య బాగుండేందుకు, ఒక ఏదైనా వ్యాపారం కానీ ఉద్యోగం పరంగా కానీ ఏ విధంగా కానీ అమ్మవారి అనేది ఒక అనుగ్రహం. ఇది మనం నమ్ముకున్న తల్లి అందరికీ అనుగ్రహం తీరుస్తుంది అమ్మవారి ప్రకారం.
దాదాపు ఇక్కడ హుండీల ఆదాయం ఎంత ఉంటుంది సంవత్సరం?
సంవత్సరం ఆదాయం అంటే అది చైర్మన్ శ్రీనివాస్ గారు
మరి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏమేమి చేపట్టారు మీ ఈవో గారు కానీ చైర్మన్ గారు కానీ?
ఇక్కడ మామూలుగా ఒకటి ఆర్చ్ అనేది ఏర్పాటు చేశారు. ప్రత్యేక ఏరియాలోని ఆర్చ్ కట్టారు, ఆర్చ్ ఓపెన్ చేశారు. అలాగే మామూలుగా కమిటీ ప్రకారంగా నీకు డెకరేషన్ అంతా అన్ని నీట్గా అన్ని విధాలా బాగా సహకరించారు.
భక్తులకు ఏ విధమైన సౌకర్యాలు ఇక్కడ కలుగజేస్తారు?
భక్తులు అన్ని నేను వాడి నీళ్ళు సౌకర్యం అంతా, వాటర్ అంతా మొత్తం అన్ని విధాల సౌకర్యం కల్పించారు. సౌకర్యం ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాల పోలీస్ బంధం కానించి ఇటు హాస్పిటల్ డిపార్ట్మెంట్ కానించి అన్ని విధాల ప్రకారంగా చేశారు. ఏర్పాటు అయితే పగడ్బందీగా చేశారు. కృష్ణారెడ్డి అయితేనే మన ఈవో గారు సోమశేఖర్ గారు అన్ని విధాలు ఏర్పాటు చేశారు.
ఇంకొక నాలుగో ఆదివారం ఉంది కదా, ఆ రోజు ఏ విధమైన అలంకారము, ఏ విధమైన పూజలు?
ఆ నాలుగో వారం ఆ రోజు వచ్చేసి దాని ప్రకారంగా ఒక కూరగాయల అమ్మవారి రూపంతో చేశారు. కూరగాయలు అనేది ఒక అమ్మవారి రూపంలో చేసి అలాగే భక్తులకు దర్శనం ఏర్పాటు చేశారు.
శాకాంబరి అమ్మవారి కదా.
శాకంబరి అమ్మవారి ప్రకారంగా ఆదివారం చూపించి దర్శనం ఏర్పాటు చేస్తున్నారు. అది ప్రతి ఏటా లాస్ట్ ఇయర్ నుంచి ఒక నాలుగు ఎకరాల మేరకు చేస్తూ అదే విధంగా దాని ప్రకారంగా ఒక వారం ఒక అలంకారం చేస్తూ
చివరిగా మీరు భక్తులకు ఏమని తెలియజేస్తారు?
భక్తులకు అన్ని విధాల సౌకర్యం ఆహ్వానము, అమ్మవారి అనుగ్రహం బాగా చల్లగా ఉండాలని, అమ్మవారి దీవెనతో ప్రజలు బాగుండాలి, భక్తులు బాగుండాలని అనుగ్రహాన్ని.
ఆహ్వానం.
జై గంగామాతకి జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి.